దమ్మున్నా BC mass leader Tallapalli Srinivas Goud గారు అంటే పేరు కాదు, ఒక బ్రాండ్. హుస్నాబాద్ నియోజకవర్గం స్వస్థలం హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలం శనిగరం గ్రామానికి చెందిన తాళ్లపల్లి భారతి లింగయ్య గౌడ్ ఏకైక వారసుడు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి భక్తుడు పోన్నం ప్రభాకరన్న వెంట లక్ష్మణుడై నడుచే నాయకుడు. నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే బడుగు బలహీన వర్గాల యువ నాయకుడుగా పేరు. Congress party అంటే కొంతమందే గుర్తుకొస్తారు. అందులో ఒక యువ నేత గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయం చేస్తారు, కానీ ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనేది పాత సామెత. కానీ ఈయన గురించి ఎంత ఎక్కువ మాట్లాడితే అంత మంచిది, ఇది కొత్త సామెత. ఎందుకంటే గత 10 సంవత్సరాలు నుంచి ఫుల్ టైం Congress party కార్యకర్తగా తన రాజకీయాన్ని కొనసాగిస్తుండు. అతడు 10 సంవత్సరాలు నుంచి Congress పార్టీని పట్టుకొని Congress party గొంతును 10 సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ముక్కుసూటిగా ప్రశ్నించిన యువ నేతగా Congress పార్టీలో గుర్తింపు సాధించాడు. ఈ రోజులలో పూటకో కండువా కప్పుకునే నాయకులు ఉన్నారు. తాళ్లపల్లి శ్రీనివాస్ గారు నాది ఒక్కటే పార్టీ ఒక్కటే మాట అనే సిద్ధాంతంతో ఎవ్వరు ఎన్ని కుట్రలు చేసినా అతని అనుచరులను బెదిరింపులకు గురిచేసిన వెనుకడుగు వేయకుండా అందరికీ నేను ఉన్నా భరోసా కల్పించిన యువ నాయకుడు. బాధలను అవమానాలను దిగమింగుకుంటూ Congress పార్టీలోనే కొనసాగాడు. అంతేకాకుండా నిజాయితీపరుడు, ముక్కుసూటిగా మాట్లాడే గుణం, నమ్మిన వాళ్ల కోసం ఎంతదూరం అయినా పోయే వ్యక్తిత్వం కల్గిన నాయకుడు, విద్యావంతుడు, అందరిని కలుపుకుని పోయే గుణం ఉన్న నాయకుడు. ఏ పార్టీ నాయకుని అలాగే ప్రజలుని అడిగిన చాలా మంచోడు అనే మాట వస్తుంది. ఒక రాజకీయ నాయకునికి ఇంతకన్నా కావాల్సింది ఏముంది? 30 సంవత్సరాలలోనే అండర్స్కోర్ రాజకీయ ప్రస్థానం అండర్స్కోర్ ఎన్ఎస్యుఐ వైపిఆర్ కాలేజీ ప్రెసిడెంట్గా మొదలైన రాజకీయ ప్రస్తావన ఎన్ఎస్యుఐ మండలాధ్యక్షుడుగా, యూత్ Congress నియోజకవర్గ కార్యదర్శిగా, తెలంగాణ గౌడ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడుగా, తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ ఓబీసీ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ మరియు బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా, ఓబీసీ మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జీగా అంచాలంచెలుగా ఎదిగిన యువ నాయకుడు. 10 సంవత్సరాలుగా Congress party కష్టకాలంలో పార్టీ కోసం నిరంతరం నీకార్సుగా నిజాయితీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం చేస్తూ Congress party బలోపేతం కోసం Congress party పక్షాన తన గొంతు వినిపించిన దమ్మున్నా నాయకుడు.
Ponnam Prabhakar శిష్యుడిగా హుస్నాబాద్ నియోజకవర్గంలో పేరుగాంచిన తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ తనను నమ్ముకున్నా వాళ్లకోసం ఎంత దూరమైనా పోయే వ్యక్తిత్వం కల వ్యక్తి. కష్టాలను బాధలను తనలోనే దాచుకుని చిరునవ్వుతో నేనున్నాని భరోసా ఇస్తూ Congress పార్టీకి ఎనలేని సేవలు చేస్తూ రాష్ట్ర Congress party నాయకులతో ఎన్నో పదవులు, ఎన్నో ప్రశంసలు పొందిన నాయకుడు మన తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడన్నా గారు. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారికి అండాదండాలతో Congress party ఆశీస్సులతో రాజకీయంగా మంచి స్థాయిలో ఉండాలని ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు.